మన ఎమ్మెల్యే గారి న్యూస్ చూస్తూ ఉంటాము. మొన్న కలెక్టర్తో పోయినప్పుడు ఒక 5 కోట్లు కావాలని అడిగినాడు. నా వరకు, నాకు తెలిసినంత వరకు కలెక్టర్ 5 కోట్లు ఇచ్చే పరిస్థితి ఏం లేదు. ఆయనతో ఆ ఫండ్స్ ఏమి ఉండవు, అంతా ఇచ్చే పరిస్థితి ఏం లేదు. ఏదో మైన్స్ వచ్చింటే కూడా మన పక్క మైన్స్ తక్కువ కాబట్టి, ఆ పక్క మైన్స్ ఎక్కువ కాబట్టి ఆ ఏరియాకి ఎక్కువ తీసుకుంటారు. ఎందుకంటే మంత్రులు ఉన్నారు కాబట్టి వాళ్ళే ఆ ఏరియాలో ఎక్కువ దాని ద్వారా ఆదాయం వస్తుంది కాబట్టి ఆ ఏరియాకి ఎక్కువ ఇస్తారని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మనకి ఇచ్చే పరిస్థితి ఏం లేదు. 5 కోట్లు ఏదో 10 20 వరకు ఇస్తారు కానీ 5 కోట్లు ఇచ్చే పరిస్థితి ఏం లే. ఎప్పుడు కూడా మేము అడిగినా కూడా ఇలే. ఆ పరిస్థితి ఒకటి. రోజు చూస్తూ ఉంటాం, ప్రతి వారి పోయి రిప్రజెంటేషన్ చేసి వస్తూ ఉంటాడు. దాన్ని రోజు ప్రచారం చేస్తూ ఉంటారు, ప్రచురిస్తూ ఉంటారు, మళ్ళీ మీడియాలో చెప్తూ ఉంటారు. ఇవన్నీ చూస్తూనే ఉన్నాను నేను కూడా. నిన్న కూడా పోయి పవన్ కళ్యాణ్తో మండలానికి సంబంధించిన ఇంటింటి కుళాయి విషయంలో కూడా శాంక్షన్ అడిగినాడు. ఆల్రెడీగా శాంక్షన్ అయ్యింది, అది టెండర్లు పిలుస్తాను. ఎందుకంటే శాంక్షన్ నేను ఉన్నప్పుడే 3 ఏళ్ళ ముందే, 2 ఏళ్ళు 3 ఏళ్ళ ముందే శాంక్షన్ అయిపోయింది. ఎవరు పని చేసే ముందుకు రాక టెండర్లు పిలిచిన రాలేకపోయిన పరిస్థితిలో అవి పెండింగ్ పడిపోయినాయి. ఇప్పుడు నువ్వేం అడగాలంటే పంచాయతీరాజ్ మినిస్టర్ని మన టెండర్లు పిలిచమని చెప్పేసి అడగాల. శాంక్షన్ కాదు అడగాల్సిండేది. ఆ విధంగా చేస్తే ఎవరో నీకు తెలిసిన వాళ్ళతో కాంట్రాక్ట్తో వేయించి త్వరితగతిన పూర్తి చేసి మంచినీటి సరఫరా అన్ని గ్రామాలకు ఇస్తే చాలా సంతోషపడతాం, ప్రజలు కూడా మెచ్చుకుంటారు. నువ్వు శాంక్షన్ చేయాలో టెండర్ తెలియదో పిల్లల్లో తెలియక పోయి శాంక్షన్ అడిగినావు పవన్ కళ్యాణ్ గారు. Sanction central government funds అవి. శాంక్షన్ ఎప్పుడో అయిపోయింది, టెండర్లు పిలిచాలని చెప్పాలని చెప్పేసి నేను తెలియజేస్తాను. ఇంకా తాగునీటి సమస్య కూడా ఆదోన్లోన ట్యాంకులో నీళ్ళు అయిపోయినాయి. ఇది జాగ్రత్త పడాలి ఇది, ఎందుకంటే ముందు జాగ్రత్త. నువ్వేం చేస్తావో ఇక్కడ నీళ్ళు ఉన్నప్పుడే కాలువ నీళ్ళు వదిలేయాల అది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో వదిలితే ఎప్పుడో మనం తీసుకునేది కాదు కావాల్సి ఉండేది. ప్రెజర్ పెట్టాలి, ప్రెజర్ పెట్టి ఆ నీళ్లు కాలువకు వచ్చి ఈరోజు ఆదోన్లు తాగే నీళ్ళు కూడా కొరత అయిపోయింది, మనం చూస్తాను ఇప్పుడు. ఎందుకంటే అందరూ కూడా నాకే ఫోన్ చేస్తాను, నేను ఎమ్మెల్యే అనుకుని నాకే చేస్తా ఉన్నాను ఇప్పుడు కూడా. ఎందుకంటే వాళ్ళ నంబర్ నా నంబర్ వాళ్ళతో ఉంటుంది కాబట్టి నాకు చేస్తా ఉన్నారు. చేసినప్పుడు చెప్తా ఉన్నారు, సార్ నీళ్ళు ఇబ్బంది ఉంది, తాగేదానికి లేవని చెప్పేసి, ట్యాంకులు రాలేదు, మన కుళాయి వదలలేదని చెప్పేసి. అవన్నీ నేను కూడా మున్సిపాలిటీకి అధికారులు చెప్తా ఉంటాను, త్వరగా నీళ్ళు పంపేయండి అనే విషయంలో కూడా వాళ్ళకి చెప్పి వదిలిస్తూ ఉంటాం. ఇప్పుడు గణేష్ సర్కిల్ నుంచి ఫోన్ చేసినారు, సార్ నీళ్ళు వారమైంది సార్, ఆడవాళ్ళంతా కడవలు పట్టుకొని ట్యాంకుల దగ్గరికి పోతా ఉన్నా అని చెప్పేసి అని చెప్తే, నేను కూడా మన ఏఈ రాజశేఖర్ చెప్పి ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకుంటావా లేకపోతే ట్యాంకర్లు పంపిస్తావా, పంపించి నీళ్ళు ఇబ్బంది లేకుండా చూడమని చెప్పిన. ఆయన ఏమన్నాడంటే, సార్ ట్యాంక్కి మనకి పైపు అందడం లేదు, అందుకే నీళ్ళు ఇబ్బంది అయిపోయింది, నీళ్ళన్నీ అయిపోయినాయి సార్ ట్యాంక్లో అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ విషయంలో ముందు జాగ్రత్త పడే విషయంలో మన పార్థసారథి వెనుకున్నాడు. ఎందుకంటే ముందే 1 వీక్ ముందే కలెక్టర్ ప్రెజర్ పెట్టించి ఇమ్మీడియట్గా అధికారులకి, ఎస్ఈకి, ఇంజనీర్లకి అంతా అది ప్రెజర్ పెట్టి బోర్ నీళ్ళు ఇమ్మీడియట్గా మనకు వదలాలి. ఎందుకంటే నీళ్ళు లేనప్పుడు పరిస్థితి వేరే, నీళ్ళు ఆల్రెడీగా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ప్రెజర్ పెట్టి తీసుకు, ఇప్పుడు చూడండి, ఇది పెద్ద టౌన్, ఇది దాదాపుగా 3 లక్షల జనాభా ఉన్న ఈ మున్సిపాలిటీలో ఈ విధంగా ఇబ్బంది వచ్చిందంటే చాలా ఇబ్బంది పడతారు ప్రజలు. ఆ విషయంలో కూడా ఈయనకి ఇంట్రెస్ట్ తీసుకోక ఈ పరిస్థితి వచ్చిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఈ రిప్రజెంటేషన్ ఇచ్చేది కాదు, నువ్వు ఎక్కడైతే ఏ వర్క్ చేయాలనుకుంటున్నావో ఆ వర్క్ ఎస్టిమేషన్ తయారు చేయాలి. ఎస్టిమేషన్ తయారు చేయించి ఏ మంత్రికి సంబంధించిందో ఆ మంత్రికి రిప్రజెంటేషన్ ఇచ్చేది, దాని మీద ప్రెజర్ పెడితేనే వస్తాయి, లేకపోతే వచ్చే పరిస్థితి లేవు ఏవి కూడా. ఊరికే మనం రిప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పేసి ప్రజలు ఇటు చూస్తారులే, మీడియాలో పెడితే ప్రజలు చూస్తారని చెప్పేసి చూసేది కాదు కావాల్సి ఉండేది మనకి. ఏదున్నా కూడా ఏ పని చేసినా కూడా ఎక్కడైతే ఆర్అండ్బి కానీ, పంచాయతీరాజ్ కానీ, మున్సిపాలిటీ కానీ ఆ సంబంధించిన వాళ్ళ ముఖ్యంగా ఇంపార్టెంట్ ఏముంది, ఆర్అండ్బి, పంచాయతీరాజ్ ఇంపార్టెంట్ మనకి. ఎందుకంటే గ్రామాలకంతా కూడా పంచాయతీరాజ్ కాబట్టి ఆర్ఎన్బికి సంబంధించిన గ్రామాల్లో కానీ టౌన్లో కానీ ఉంటాయి కాబట్టి, లేకపోతే మున్సిపాలిటీకి సంబంధించిన ఫండ్స్ ఎంత ఉన్నాయో వస్తాయో, 16th finance వస్తే చాలా అప్పులు ఉన్నాయి, ఇంకా కట్టే కూడా చాలా అప్పులు కట్టే ఉన్నాయి. ఇంకా అవి ఆ విషయంలోన ప్రత్యేకంగా దృష్టి పెడితే ఏదైనా చేసుకోగలుగుతాం. కానీ రిప్రజెంటేషన్ ఇచ్చినంత మాత్రాన పని జరిగిపోయిందని చెప్పేసి నమ్మే పరిస్థితుల్లో ఆదోని లేరు. ఏదైనా మొదలైనప్పుడే నమ్ముతారు ప్రజలు. ఎందుకంటే ఆదోని ప్రజలకు బాగా తెలుసు, అంత వెనకబడిన వాళ్ళు కాదు మన వాళ్ళంతా, బాగా హుషారుగా ఏం చేస్తూ ఉన్నారు, ఏం జరుగుతూ ఉంది అని చెప్పేసి ఆలోచించేవాళ్ళు మన ఆదోని వాళ్ళు చాలామంది మేధావులు ఉన్నారని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. ఏది చెప్తే నమ్మే పరిస్థితిలో లేదు. ఎందుకంటే టౌన్లో చాలా ప్రాబ్లం ఉంది, ఇంకా మున్సిపాలిటీలోనే చాలా ప్రాబ్లం ఉంది. ఏదున్నా కూడా వర్షాలు వచ్చినాయంటే వాస్తవంగా చెప్పాలంటే రోడ్లలో నిలబడే పరిస్థితి ఇంకా ఇప్పటికీ ఉంది. ఎందుకంటే మెయిన్గా రైల్వే బ్రిడ్జ్ దగ్గర ఒక మన కల్వర్ట్ ఒకటి కట్టినారు అప్పట్లో, ఎప్పుడో కట్టినారు. ఇప్పుడు ఇంకా పెద్ద చేయాలి దాన్ని. అది సెంట్రల్ ద్వారా, సెంట్రల్ ఎంపీ ద్వారా, లేకపోతే సెంట్రల్ ఉన్నటువంటి మంత్రుల ద్వారా మాట్లాడి, రైల్వేకి సంబంధించిన వాళ్ళతో మాట్లాడి అది ఇమ్మీడియట్గా పర్మిషన్ తీసుకున్నాను. లేకపోతే రైల్వే, గుంతకల్ రైల్వేకి సంబంధించిన అధికారులతో, డిఎన్డి వాళ్ళు ఉంటారు అధికారులు, వాళ్ళతో మాట్లాడి ఇమ్మీడియట్గా పర్మిషన్ మనం అంతకుముందు కూడా పెట్టినాం. ఎందుకంటే మాకు పర్మిషన్ ఇవ్వండి, ఇంకా పెద్ద మోరీ చేయాల్సి వస్తుందని చెప్పేసి పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి అట్లా పెండింగ్ పడిపోయింది. అది దాని మీద శ్రద్ధ పెడితే ఈ నీళ్ళన్నీ పోయేది అటువైపే కాబట్టి అది ఏదైనా ఉన్నా కూడా నీళ్లు ఇబ్బంది లేకుండా, వర్షాలు వచ్చినప్పుడు నీళ్ళు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇలాంటి పరిస్థితి, ఎందుకంటే నువ్వు చేస్తా అన్నావు, నిన్ను నమ్మినారు, ప్రజలు నమ్మినారు, ఓట్లు వేసినారు, మేము చేయలేకపోయినాం. ఈ రోజైనా ఎందుకంటే నీకు సెంట్రల్ గవర్నమెంట్లో నా మోడీ గారు, అమిత్ షా గారు ఉన్నారు. నువ్వే చెప్పినావు ఎలక్షన్లో ఏదున్నా కూడా అక్కడి నుంచి డబ్బు తీసుకొచ్చి దాదాపుగా 500 కోట్లు కానీ తెచ్చి చేస్తా అని చెప్పేసి, డెవలప్మెంట్ చేస్తా అని చెప్పేసి అందరు నమ్మినారు. ఆ విషయాన్ని మరోసారి మీ దృష్టి తీసుకొస్తా ఉన్నాను. ఇప్పుడు 40 డేస్ అయింది కాబట్టి నేను కూడా ఎక్కువ మాట్లాడలేదు. ఎందుకంటే ఇప్పుడు ఉంది, ఇంకా అవకాశం ఉంది నీకు, ఇంకా 58 మంత్స్ ఉంది. ఏదున్నా కూడా ఇప్పుడైనా సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడతారో, లేకపోతే ఇంకోతో మాట్లాడతారో, లేకపోతే రాష్ట్ర మంత్రులతో మాట్లాడతారో, లేకపోతే ముఖ్యమంత్రితో మాట్లాడతారో తెలియదు. ఏదున్నా ఆదోని డెవలప్మెంట్లో, ఎందుకంటే ఆదోనంతా ఎంక్రోచ్మెంట్లే, ఏడా దాన్ని తాకే పరిస్థితి లేదు. ఆదోనంతా ఎంక్రోచ్మెంట్లే, ఏ సొంత పోని ఎంక్రోచ్మెంట్లే. ఎందుకంటే ఇంక అప్పట్లో జరిగిపోయింది కాబట్టి నేను కూడా పట్టించుకోలేదు. ఇప్పుడైనా మీరు పట్టించుకోండి, పని చేయండి, బాగా డెవలప్మెంట్ చేయండి, అన్నీ కనపడేట్లు చూడండి అనేదే నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఒక మంచి పని చేసేటప్పుడు మేము కూడా సపోర్ట్ చేస్తా ఉన్నాం, సపోర్ట్ చేస్తాం. తెలియని విషయాలు నేను చెప్తా ఉన్నాను అంతే, ఇట్లుంది పరిస్థితి అని చెప్పేసి. ఆ విధంగా ఈరోజు మీరు పని చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే ప్రజలు కూడా సంతోషపడతారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఇదేదో ఫస్ట్ టైం కాబట్టి మీకు తెలియక నీళ్ళు ఇబ్బంది పడినారు. ఈసారి ఆ ఇబ్బంది పడకుండా చూసుకోండి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ టౌన్కి నీళ్లు, ప్రతి వారికి కూడా నీళ్ళే అవసరం. నీళ్ళు లేకపోతే ఏమీ పని చేయలేము. ఆ పరిస్థితి దృష్టిలో పెట్టుకుని మీరు చేయాలా. ఇంకా మీ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని, ఎందుకంటే బైపాస్ రోడ్ అట్లా పెండింగ్ పెట్టినారు. ఇప్పుడు ట్రాఫిక్ ఎంత పెరిగిపోయిందో, ఆదోనిలో ఎన్ని యాక్సిడెంట్లు అయినాయని చెప్పేసి ఉద్దేశంతో కష్టపడి మన వాళ్ళు ఢిల్లీకి పంపించి అక్కడ ఏదైనా ఫైల్ పెండింగ్ ఉన్నా కూడా అధికారులతో మాట్లాడించి అది చేసుకొచ్చాం. వీళ్ళంతా అనుకుంటున్నారు ఏమంటే, మొన్న కూడా విషయం పేపర్కి ఇచ్చినా నేను, మనకు సంబంధించిన బైపాస్ రోడ్ ఇప్పుడు ఏదైతే ఉందో వాళ్ళే దీంట్లో మన ఏమంటారు దాన్ని, డ్రోన్లో చూసే మ్యాప్ ఉంటుంది వాళ్ళు, ఆ మ్యాప్లో చూసే సర్వే చేసిండేది వాళ్ళు. ఎందుకంటే ప్లాన్ తీస్తారు పైన నుంచి మామూలుగా దీని ప్రకారంగా డ్రోన్ కెమెరా ద్వారా సర్వే చేసిన కెమెరా ప్రకారంగానే వాళ్ళు ఆన్లైన్ చూసి వాళ్ళు ఇచ్చిన సర్వేనది. ఎవరు దాన్ని మనం చెప్పింది కాదు అది. నాకు ఏదో ల్యాండ్ ఉందని చెప్పేసి కానీ నాకు ఏం ల్యాండ్ లేదన్న. ఏ విషయంలో కూడా ఆలోచన చేసే పరిస్థితి ఏం లేదు. ఏదున్నా కూడా త్వరత పూర్తి అవుతా ఉంది. కాంట్రాక్ట్ కూడా రాని పక్షంలో మన కాంట్రాక్ట్ మన బంధువు అవుతాడు కాబట్టి చంద్రశేఖర్ రెడ్డి గారిని పిలిచి ఎవరు ఏం ఆశించే పరిస్థితిలో లేరు, ఇమ్మీడియట్గా దాన్ని స్టార్ట్ చేయి, నాకు పేరు ఉంటుంది ప్రజల దగ్గర అని చెప్పేసి ఉద్దేశంతోనే అది స్టార్ట్ చేసినాం. కానీ ఏ రకంగా కూడా ఆయన నష్టం వస్తుందని లేదు, రేట్లు కూడా లేవన్నా కూడా మన కోసం చేసినాడు. ఆ విషయంలో చేసే పనిని ఆపి ఈరోజు మళ్ళా దాన్ని పెండింగ్ పెడితే ఇబ్బంది పడతారు ప్రజలంతా కూడా. ఆ విషయాన్ని గమనించుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. నువ్వు ఏదైతే ఆ రోజు ఏం హామీ ఇచ్చినావో తెలుదు, బైపాస్ రోడ్కి ఏం హామీ ఇచ్చినావో తెలుదు. ఇది ఎవరు చేయలేని పని. ఇది ఆల్రెడీగా సెంట్రల్ నుంచి శాంక్షన్ అయిపోయి టెండర్లు పిలిచినారు కాబట్టి సాధ్యమయ్యే పని కాదు. ఇంకా దీన్ని అన్న అలైన్మెంట్ మార్చే పరిస్థితి ఏమి ఉండదు ఇంకా. ఎందుకంటే ఎవరు చేయరు, చేసేది కాదు. ఎందుకంటే పెండింగ్ పడచ్చేమో కానీ ఎవరు కూడా దీన్ని మార్చే పరిస్థితి లేదు. ఆల్రెడీగా టెండర్ అయింది కాబట్టి, టెండర్ పరిస్థితి వరకు వచ్చింది కాబట్టి, ఆల్రెడీగా అమౌంట్ కూడా రిలీజ్ చేశారు కాబట్టి ఎవరెవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆల్రెడీ పేమెంట్ చేసినారు ఆల్రెడీగా. ఇంకా మిగతా వాళ్ళు అకౌంట్ నెంబర్లు ఇస్తే వీళ్ళు మాకు రాలేదు డబ్బులు అంటా ఉన్నారు మిగతా బాధితులంతా. వాళ్ళకి ఒకటి చెప్తాను, మీరు అకౌంట్ ఇచ్చేస్తే ఇమ్మీడియట్గా సబ్ కలెక్టర్ గారు దాని మీద చూసి వాళ్ళకి అధికారులకు పంపిస్తారు. ఇమ్మీడియట్గా మీ అకౌంట్లోకి పడేస్తారు, ప్రాబ్లం లే. ఏదన్నా ఎన్ఏ చేసింటే ఎక్కువ వస్తుంది అమౌంట్, ఎన్ఏ చేయకపోయినా కొంత ఇబ్బంది పడతారు. ఏదన్నా ఇండ్లు కట్టిన వాళ్ళు ఉంటే కూడా ఇండ్లు కూడా దానికి దాదాపుగా ఇప్పుడు ఇల్లు కట్టిన, ఒక ఇల్లు కట్టిన ఆయన ఎవరో ఆయనకే కోసం ఆయన బాధపడతా ఉన్నారు. 90 లక్షలు ఇస్తా ఉన్నారు, దానికి కూడా 90 లక్షలు అలా అలా ఇల్లుకి ఇస్తా ఉన్నారు. అంతేగాని ఏదున్నా కూడా దాని గురించి ఎంత ఒక 20 మందో 50 మందో 100 మందో ప్రయత్నం చేస్తే 3 లక్షల మంది జనాలు తిరిగే పరిస్థితుల్లో ఇది ఆగే పరిస్థితి లేదు, ఇది జరిగే పని కాదు. ఇది ఏదున్నా కూడా ఆలోచించుకోండి అని చెప్పేసి చెప్పడం జరుగుతాను. ఎమ్మెల్యే గారు కూడా ఇమ్మీడియట్గా డిసిషన్ తీసుకోవాలి. ఊరికే ఆ రోజు ఏం చెప్పినావో ఎలక్షన్ల ముందు ఆ విషయాన్నే వాడు పట్టుకొని ఉంటారు, నువ్వు చేయలేవు ఎట్లు, అది కాదు, అది జరిగే పని కాదు. అది ఏదున్నా కూడా దయచేసి త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి బైపాస్ రోడ్ పూర్తి చేస్తే ట్రాఫిక్ సమస్య తగ్గుతుంది ఆదోనిలో కూడా, అది నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకా హాస్పిటల్ కూడా ఈరోజు నిలబెట్టినామని చెప్పినా తెలియదు నాకేమిది, విన్నాను. మళ్ళీ ఒకవేళ స్టార్ట్ అయ్యిందని మళ్ళీ స్టార్ట్ అయిందో లేదో నాకు తెలీదు. దాన్ని కూడా త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకి వైద్యపరంగా, ప్రజలకి ట్రాఫిక్ పరంగా కూడా సహకరించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
అప్నా ప్రింటింగ్. మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.